Preview, preview.
Mahabubabad జిల్లా డోర్నకల్ మండలం హున్యాతండ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల పనులను పూర్తి చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలో కార్పొరేట్ విద్యను అందించాలని గత బీఆర్ఎస్ ప్రభుత్వం మన ఊరు మనబడి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది.
ఆ కార్యక్రమంలో భాగంగా అప్పటి ఎమ్మెల్యే డిఎస్ రెడ్యా నాయక్ హూన్యతండ గ్రామ పంచాయతీ పాఠశాలను మన ఊరు మనబడి పథకం కింద ఎంపిక చేసి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో శంకుస్థాపన చేశారు. ఇందుకోసం అప్పటి ప్రభుత్వం ప్రత్యేక నిధులు మంజూరు చేసింది. అధికారుల పర్యవేక్షణ లోపం, నాయకుల నిర్లక్ష్యంతో మన ఊరు మనబడి మధ్యలోనే ఆగిపోయింది. పాఠశాల పనులు పూర్తి కాకపోవడంతో ఓ ప్రైవేట్ రూమ్ అద్దెకు తీసుకొని అందులో పాఠశాలను కొనసాగిస్తున్నారు. ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు పదిహేడు మంది విద్యార్థులు, ఇద్దరు టీచర్లు ఉన్నారు. విద్యార్థులందరినీ ఒకే రూమ్లో ఉంచి పాఠాలు చెబుతున్నారు. ఆ రూమ్ గోడలు సరిగా లేకపోవడంతో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక విద్యార్థులు భయాందోళనకు గురవుతున్నారు.
నా పేరు రాజశేఖర్, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎస్జిటిగా సెలెక్ట్ అయింది ఇక్కడ పుణ్యతండ ఎంపీపీఎస్ పుణ్యతండ. ఇక్కడికి నేను అక్టోబర్లో వచ్చిన అనమాట. అక్టోబర్లో వచ్చినప్పుడు స్కూల్ పరిస్థితులు కొంచెం నామమాత్రంగానే ఉన్నాయి. ఈ స్కూల్ చూడగానే ఫస్ట్ స్కూల్ స్కూల్ ఎక్కడుందో నాకు అర్థం కాదు. ఫస్ట్ వచ్చిన తర్వాతకి ఆ కొత్త స్కూల్ కడుతున్నారు, ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. ఆడికి వచ్చి చూసిన తర్వాతకి ఆ స్కూల్ మొత్తము ఇంకా వర్క్ ప్రోగ్రెస్లోనే ఉంది. ఎలా అని చూసేసరికి సార్ ఇట్లా ఉన్నారు. ఇక్కడికి పిలిచేసరికి స్కూల్ మొత్తం చూసిన పరిసరాలు మొత్తము కొంచెం అధ్వానంగా ఉన్నాయి. పిల్లలకు అసలు కనీసం కూకోవడానికి అసలు ప్లేస్ లేదు. కిరాయికి తీసుకొని మన స్కూల్ నుంచి మన స్కూల్ కోసం అని ఏదో నడిపియాలి కదా అని గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కూడా కొంచెం సహకరించి మనకు ఈ ప్లేస్ని మనకు ఇస్తే ఈ ప్రాంతంలో గత మూడు సంవత్సరాల నుంచి నడిపిస్తుంది స్కూల్. ఇంతవరకు దాకా మూడు సంవత్సరాల నుంచి నడుస్తుంది. అది ఇంతవరకు దాకా పని పూర్తి కాలేదు. గవర్నమెంట్ ఈసారి మన మన గవర్నమెంట్ కొంచెం మారింది. తర్వాతకి ఈ స్కూల్ని పట్టించుకొని మంచిగా డెవలప్ చేసి ఆ వర్క్ మొత్తం కంప్లీట్ చేస్తే మా స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు ఇప్పుడు నేను వచ్చినప్పుడు ట్వెల్వ్ మెంబర్స్ మాత్రమే ఉండేటోళ్ళు. ఇప్పుడు కాస్త స్ట్రెంత్ కొంచెం క్యాంపెయినింగ్ చేసుకొని సెవెంటీన్ మెంబర్స్ వరకు మేము తీసుకోగలిగినాం. ప్రధానంగా ప్రతి ఇంటి దగ్గర పోయి పిల్లలందరినీ అడుగుతుంటే మా స్కూల్కి రండి, మా స్కూల్కి రంపియండి, రండి అంటే ప్రతి తల్లిదండ్రులు చెప్పేటువంటి ఒకటే మాట, గవర్నమెంట్ ఇంతవరకు దాకా స్కూల్ కడుతుంది, పూర్తి కాలేదు, పూర్తి అయితే మాత్రం వస్తారు పిల్లలందరూ వస్తారు. ఇక్కడ ఇది మాత్రమే కాదు, ఇంకా చాలామంది పిల్లలు వస్తారు. చుట్టుపక్కల మూడు నాలుగు తండాలు ఉన్నాయి. ఆ తండాల నుంచి కూడా పిల్లలందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు. మేము క్యాంపెయినింగ్ చేసి తిరిగినప్పుడు కూడా ప్రతి స్కూల్ నుంచి ప్రతి ఇంటి నుంచి కూడా చెప్పేటువంటి సమాధానం ఇది, స్కూల్ లేదు సార్.